ముందుగా రాజకీయంగా నాకు దైవ సమానులైన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ, ఎక్కడ మనం మీటింగ్కి వెళ్ళినా అది చెప్తే అందులో నాకు ఎంతో ఆనందం ఉంటుంది. అండ్ ఏ మీటింగ్ కూడా నేను ఏది ప్రిపేర్ అయ్యి రాను, అందరూ చెప్పగా ఇంకేదన్నా మిగిలితే అది మాట్లాడదాం అనుకున్నాను. కానీ ఇక్కడ చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు. సో నాకు నిజంగా ఏం మాట్లాడాలో తెలియట్లేదు. Let us have some nice conversation, like you know ఒక డిబేట్ లాగా మనం చేద్దాము. అండ్ ఒకటైతే మీరు మధ్య మధ్యలో నాకు గుర్తు చేస్తుండండి, నేను ఈరోజు వచ్చింది కూడా మాట్లాడడానికి ఒకటే నా main agenda. Of course Rajasekhara Reddy గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడకుండా ఏ మీటింగ్ ఉండదు. కానీ మరీ ముఖ్యంగా నేను మాట్లాడదలుచుకుంది యూత్ గురించి. నేను యూత్ అంటే ఎవరెవరు యూత్ అయితే వాళ్ళంతా గట్టిగా అరవాలి. Youth, Kishore, youth, yes, that's it. And ఇక్కడ ఎక్కడ అతను నా తమ్ముడు కాదు, ఆనంద్ ఎక్కడబ్బా, ఇండియాకి వెళ్తే మూసేస్తున్నాడు. ఒకటి తమ్ముడు, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం ఏ కుక్కకు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎందుకంటే మనకు మన అన్న ఒక మాట చెప్పాడు, ఎవరికైనా గుర్తుందా? అది ఎప్పుడు రా బాబు, గజరాజు పోతా ఉంటే గజరాజు పోతా ఉంటే మనం అన్న కోసం మాట్లాడుతుంటే మనకు గజరాజు లాగా ప్రమోషన్ వచ్చినట్లే, మనం అన్న పక్కన మనం నడుస్తూ వెళ్ళినట్లే. మనకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది, ఎవడైనా వచ్చి టచ్ చేయమనండి, ఎవడైనా రాగలరా? ఎవరైనా వస్తారా? అండ్ ఆల్సో రెండోది, చాలా మంది అడుగుతుంటారు, అన్న మీరు ఇంత మాట్లాడుతుంటారు, ఎంతో మంది తిడుతూ ఉంటారు, ఎలా తీసుకుంటారు, అది ఇది లేకపోతే ఇదంటే, నేను ఎప్పుడు కూడా ఒకటే సింపుల్ పెట్టుకుంటాను. మనకు ఒక టార్గెట్ ఉంది, ఆ టార్గెట్ ఏంటి అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి. ట్వంటీ నైన్లో గట్టిగా, ఎస్, అదంతా కూడా మన యూత్ మీదే బాధ్యత. ఇక్కడ రెండు విషయాలండి, అంటే చాలా మందికి ఇది నేను ఇంతకుముందు నా వీడియో చూసిన వాళ్ళకి తెలిసే ఉంటది. నాకు జీవితంలో మైల్ స్టోన్ లాగా నేను ఎప్పుడు ఫీల్ అవుతాను, చాలా గ్రేట్ గా ఫీల్ అవుతాను. That was the toughest election. ఐదు వేల ఓట్లతో గెలిచారు రాజశేఖర రెడ్డి గారు. అందులో నా ఓటు కూడా ఒకటి ఉంది అని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్తాను. అండ్ ఇంతకుముందు నేను ఎప్పుడు వీడియోస్లో చెప్పలేదు, ఎందుకంటే యూత్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఒక నైంటీ ఎయిట్ ఆ టైంలో ఒక పెళ్ళికి వెళ్ళాం పులివెందులలో. పులివెందుల అంటే తెలుసు కదండి మీ అందరికీ. సో పులివెందులకు పెళ్ళికి వెళ్ళినప్పుడు రాజశేఖర రెడ్డి గారు రావాల్సింది ఆ పెళ్ళికి, అనుకోని కారణాల వల్ల రాలేదు. కానీ ఎవరో రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి వస్తారు అని చెప్పారు, నేను కూడా పట్టించుకోలేదు. తర్వాత ఒక అందరు వచ్చారు, కూర్చున్నారు. అందరిలోకి ఒక స్పెషల్ పర్సన్ అక్కడ కూర్చొని, అంటే చూస్తానే ఎవరో సినిమా హీరో లాగా ఉన్నాడు అని ఒక నాకు ఇప్ప ఇప్పటికీ బాగా గుర్తు. ఫస్ట్ టైం నేను జగనన్న చూసింది, ఒక blue shirt, cream colour pant, ఒక బ్రేస్లెట్, అన్ని అన్ని అంటే చూస్తేనే సినిమా హీరోలు ఇప్పుడు ఇప్పుడు ఎవరో మాట్లాడారు కుక్కల గురించి, వాళ్ళలాగా ఉండరు, చాలా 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 అందంగా అసలు చూస్తేనే అంటే that's the first time నేను జగన్మోహన్ రెడ్డి గారిని చూసింది. అండ్ జగనన్నతో నేను మాట్లాడినప్పుడు కూడా అఫ్ కోర్స్ మనం ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బర్త్డే మాత్రమే సెలబ్రేట్ చేసుకోవట్లేదు, వారిని కేవలం స్మరించుకోవట్లేదు, మనం రాజశేఖర రెడ్డి గారి జీవితాన్ని సెలబ్రేట్ చేస్తున్నాం. మనం రాజశేఖర రెడ్డి గారి జీవితంలో ఏం సాధించారు అనేది మనం సెలబ్రేట్ చేస్తున్నాం. కేవలం సెలబ్రేషన్ కాదండి, మనము ఆ లెగసీని ఎలా కంటిన్యూ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా సపోర్టుగా మనం ఉండాలన్నది కూడా మనం అందరం ఆలోచించాలి. ఇక్కడ మరీ ముఖ్యంగా యూత్ ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను స్వయంగా నాకు ఒక ఫోర్ వీక్స్ బ్యాక్ నేను జగనన్నతో ఫోన్లో మాట్లాడాను, దాదాపు అరగంట సేపు నాతో మాట్లాడారన్న. I was very very lucky. And మాట్లాడిన అరగంటలో సోషల్ మీడియా గురించి అలాగే యూత్ గురించి నాకు ఒక పదిసార్లు చెప్పింటారు. అండ్ నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడినప్పుడు, అన్న ఎందుకన్నా జగనన్న అన్నీ విని ఊరుకుంటారు అంటే, జగనన్న వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్ నాతో చెప్పింది, రెండు వేల తొమ్మిదికి ముందు జగనన్న వేరు, ఆ తర్వాత వేరు అని. కానీ జగనన్న నాతో చెప్పింది, ప్రదీప్ టూ పాయింట్ ఓ చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది. ఇందాక ఎవరో డైలాగ్ చెప్పారు, ఇందాక ఎస్ గట్టిగా రప్ప రప్ప ఆనంద్ ఎవడొస్తాడో రమ్మని చెప్పు, ఓపెన్ ఛాలెంజ్. ఎస్ రప్ప రప్ప. నిన్ననే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నిన్ననో మొన్ననో ఒక మాట అన్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళు ఎలా గెలుస్తారో చూస్తాను. నేను ఈరోజు ఓపెన్ ఛాలెంజ్ పవన్ కళ్యాణ్కి, నీకు చేతనైతే నువ్వు ఏ సింగిల్ కూడా అసలు కలిసే రమ్మను, మీకు దమ్ముంటే ఆపండి. దేన్ని ఆపండి? రప్ప రప్ప. ఎవరైనా వచ్చి ఆపుతారేమో ఆపుకోమనండి. ఇప్పటికే యువత రోడ్డెక్కారు, యువత చాలా డెస్పరేట్ సిచ్యువేషన్ లో ఉన్నారు. ఇందాక మనం యూత్ అంతా మాట్లాడింది కూడా అదే, వాళ్ళందరికీ ఆ పెయిన్ ఉంది, ఏంటి ఇలా జరుగుతుంది, మన రాష్ట్రం ఇలా నాశనం అవుతుంది అని చెప్పేసి ఇందాక మన వాళ్ళు మాట్లాడిందంతా కూడా. అండ్ ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలండి, కమిటీ గురించి ఇందాక ఎవరు మన నారాయణ రెడ్డి చాలా మంచి మాటలు చెప్పారు. ఈ కమిటీ ఎలా ఫామ్ అయింది అనేది కూడా నేను చెప్తాను. Very very interesting. రెండు వేల పదహైదులో రాజశేఖర్ రెడ్డి గారి జయంతిని సెలబ్రేట్ చేసుకుంటూనే కరెక్ట్ పదేళ్ల క్రితం ఈ కమిటీ ఒకటి ఫామ్ అయింది. ఆ ఫోటో కూడా ఒకటి పెట్టాను మీ గ్రూప్ లో గుర్తుంటే. అండ్ ఇప్పుడు ఇది ten years, we are celebrating ten years our committee కూడా. అండ్ చాలా మంది ఇక్కడ నేను చాలా మందితో మాట్లాడాను, పరిచయం ఉంది. I'm very proud to say, నేను ఏ రోజు కూడా మీ క్యాస్ట్ ఏంటి మీరేంటని నేను ఏ రోజు కూడా అడగలేదు. అండ్ ఏ రోజు కూడా మనం పట్టించుకోలేదు. That's because of our leader Jaganmohan Reddy garu. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీలు చూడం, అందరికీ మంచి చెయ్యడమే మన ఉద్దేశం. సో ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నానండి, నాకు బంధు ప్రీతి ఉందా లేదా?
లేదు.
ఉంది వైఎస్ఆర్ కుటుంబ ప్రీతి.
ఎస్, ఎగ్జాక్ట్లీ, నాకు బంధుప్రీతి ఉంది. ఎవరు నా బంధువులు? మనమంతా మనమంతా కుటుంబం, మనదంతా కుటుంబం, వైఎస్ కుటుంబం. ఈ రోజు ఆనంద్ వచ్చినా, బీవీఎన్ వచ్చినా, ఓబుల్ ఎవరు ఎవరు వచ్చినా కానీ వీళ్ళందరూ నాకు పరిచయం అయింది because of Y S R, Y S R and Y S R. ఆ కుటుంబమే ఇదంతా. నేను కమిటీలో జాయిన్ అయినప్పుడు నాకు ఎవరూ తెలీదు, అండ్ కమిటీలో పరిచయం అయ్యారు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మన ఎన్ఆర్ కానీ, సురేంద్ర గారు కానీ, ఓబులు, బీవీఎన్ వీళ్ళంతా టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు. ఇంకా కొంతమంది ఈ రోజు రాలేకపోయారు, కిరణ్ కానీ లేకపోతే రావు గారు కానీ, ఎవరి పేరైనా గుర్తు లేకపోతే క్షమించాలి. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు వచ్చేసి ఈ కమిటీలో జాయిన్ అయ్యారు. కమిటీ అంటే అది ఏదో కాదండి, కమిటీ అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్, మనమే, మన ఇంట్రెస్ట్ ఎక్కువ మనం సాయం టైం స్పెండ్ చేసే వాళ్ళే కమిటీ. నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు ఇందాక వచ్చినప్పుడు నేను మాట్లాడాను, ప్రతి ఒక్కరితో మాట్లాడతాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది కమిటీలో జాయిన్ అవ్వడానికి? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది మీరు జగనన్న కోసం పనిచేయడానికి? తప్పకుండా మీరంతా రండి, మనం అంతా కలిసికట్టుగా చేద్దాం. అండ్ ఆల్సో ఒకసారి మనం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే మనం బంధువులమే, మనం కుటుంబ సభ్యులమే, మనం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులం. ప్రతి ఒక్కరు ఒక అరగంట సేపు పార్టీ కోసం కష్టపడలేవా? ఏం మణిదీప్, నువ్వు నీ సెల్ఫీ ఫోటోలు ఎక్కువ చూస్తాను నేను ఇన్స్టాగ్రామ్ లో, పార్టీ తక్కువ చూస్తాను. సో I'm joking. So మనం కష్టపడదాం, మనం కష్టపడి అన్న కోసం మనం ఏం చేయాలన్నది ఆలోచిస్తే ఒకటి అఫ్ కోర్స్ జగనన్న నేను చెప్పినప్పుడు యూత్ అంతా మన సైడ్ ఉన్నారు, ప్రదీప్ వాళ్ళంతా ఫ్రస్ట్రేషన్ ఉన్నారు, వాళ్ళంతా చాలా ఇది ఉన్నారు. మనం వాళ్ళని ఎలా మనం తీర్చిదిద్దాలన్నదే మనం ఇప్పుడు చేయాల్సింది. అఫ్ కోర్స్ ఇప్పుడు ఇందాక అన్నట్లు, ఇందాక నాతో శ్రీనివాస్ గారు అన్నారు, ప్రదీప్ నీకు చాలా ఫిల్టర్స్ ఉంటాయి, మన ఆనందకు వాళ్ళకి ఫిల్టర్స్ ఉండవు అంటే మనం ఫిల్టర్స్ పెట్టుకునే చెప్పాలి. ఎందుకంటే మనం ఏదైనా చెప్పినప్పుడు ఇంకా నెక్స్ట్ మన యూత్ ఇంకా ఇదే ఛాన్స్ ఉంది. ఇప్పుడు చూడండి, ఒకసారి రప్ప రప్ప అంటే అంత గట్టిగా సౌండ్ వస్తుంది, రావట్లేదే. సో డెఫినెట్ గా అండి మనం అందరం కలిసికట్టుగా జగనన్న కోసం మనం పనిచేద్దాం. అండ్ ఆల్సో కమిటీ అన్నది ఇక్కడ పనిచేస్తే అది right way to go to the party. ఒక పదేళ్ల క్రితం నేను కూడా ఇప్పుడు యంగ్స్టర్స్ స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళలాగే మేము కూడా స్టార్ట్ అయ్యాము. అండ్ ఈ రోజు మనకి ఏదైనా కానీ అఫ్ కోర్స్ మనం పార్టీ కోసం పనిచేసుకుంటూ పోతాం. అది రేపొద్దున మనకు గుర్తింపు ఇచ్చినా లేకపోతే పదవులు ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా కానీ we all started from scratch. కింద నుంచి మనం స్టార్ట్ అయ్యాం. మనకి ఎవరు ఫోర్ ఫాదర్స్ గాడ్ ఫాదర్స్ లేరు. మనకున్న గాడ్ ఫాదర్ అంటే మన వైఎస్ఆర్ గారు, ఆయన చూపించిన బాటలోనే మనం వెళ్తాము. సో ప్రతి ఒక్కరూ కూడా I request everyone, like మీరందరూ కూడా జాయిన్ అయ్యి ప్రతి ఒక్కరూ మన జగనన్న కోసం మనం వీలైనంతగా చేద్దాం. ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఇందాక మన రాఘవ చెప్పినట్లు is doing a wonderful job. అలా ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి. సో వీరా కూడా మనకు వీడియోస్ చేస్తున్నారు అండ్ సో సురేంద్ర గారు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు like we all want to do the best what we can. అదే మనకు గుర్తింపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా మంది జగనన్న కావాలంటారు. ఎవరెవరు కావాలనుకుంటే ఒకసారి చేతులు ఎత్తండి.
సో నేను ఒక్కటే అడుగుతానండి, లైక్ you know మీరు అడగడం కాదు, మీరు డిమాండ్ చేయాలి. మీరు ఎప్పుడు డిమాండ్ చేసే పొజిషన్లో ఉంటారంటే, మీరు పార్టీ కోసం ఏదైనా చేసినప్పుడు అన్నా నేను ఇది చేస్తా అంటే మేము కూడా మిమ్మల్ని కల్పించకపోతే మేము భయపడాలి. అరే బా వాడి వాడిని కల్పించట్లేదా, నేను నా పని అయిపోతుంది, నేను ఫస్ట్ అన్ని ఆపుకుని కూడా మిమ్మల్ని తీసుకెళ్లి జగనన్న దగ్గర కల్పించేలాగా మీరు ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి. చేస్తారు కదా, చేస్తారు కదా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇంతమంది ఎక్కడ యూకేలోని నలుమూలల నుంచి వచ్చారు, ఆ ప్రేమ ఆ ఆప్యాయత it's all because of Y S R గారు అండ్ జగనన్న. సో ఈరోజు మన వంశీ బర్త్డే కూడా, happy birthday Vamsi. And see it's all like you know we are all like a family and that's that's what we are celebrating this. And ఎవరైనా కానీ దయచేసి అండి, మీరు ఇండియాకి వెళ్ళినప్పుడు తప్పకుండా తప్పకుండా మాకు చెప్పండి, ఓబుల్ ఓబుల్కి చెప్పండి. ఎందుకంటే ఇందాక మన అందరు మాట్లాడుతున్నారు, ఓబుల్ ఎప్పుడు మాట్లాడు, but ninety percent of the things ఇక్కడ అందరితో మాట్లాడడం కానీ కోఆర్డినేట్ చేసేదంతా కూడా ఓబులే చేస్తాడు. అండ్ నేనేం చేస్తానంటే నేను వెనక నుండి ఓబుల్ నాకు ఏదైనా అడిగితే నేను ఓబుల్కి సజెషన్ ఇస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరూ ఓబుల్తో కాంటాక్ట్లో ఉండండి. అండ్ ఆల్సో మనకు టీం ఉంది, టీంతో కాంటాక్ట్లో ఉండండి. ఎవరిని అడిగినా కానీ తప్పకుండా వాళ్ళని జగనన్నతో మాట్లాడించే బాధ్యత మాది. కానీ మనం ఒక ఇది పెట్టుకున్నాం, మనం ఏదైనా వెళ్ళి కలవాలంటే కూడా ఏదైనా మనం చేసి అన్నా నేను ఇది చేశాను అని చెప్తే బాగుంటుంది. అఫ్ కోర్స్ అందరికీ అభిమానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, but something what we can do. So Jagananna కూడా అప్పుడు ఏంటంటే ఓకే నువ్వు ఇది చేసావా అని he also feels very happy. So మన అందరం కలుస్తాము, అందరం మాట్లాడతాము. ఇప్పుడు రేపు పొద్దున ఆల్రెడీ ఒకరు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. రేపు పొద్దున ఎవరైనా ఎవరికైనా అవకాశాలు ఉంటాయి, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. But one thing I can say, నేను ఎప్పుడు కూడా చెప్పలేదు, మీరు కష్టపడండి, రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, నేనేమి నారా లోకేష్ లాగా చెప్పట్లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా నేను ఆ రోజు కష్టపడ్డాను, నాకు ఈ రోజు ఏం జరగట్లేదు అంటే ఇక్కడ ఇక్కడ యూకేలో ఉన్న వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను, నాది బాధ్యత, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. రేపు ఎవరైనా ఒక్కరైనా వచ్చేసి, నేను ఎప్పుడు కూడా ఇది నేను చాలా బాధ్యతతో కూడిన మాట నేను ఫీల్ అవుతాను. నేను ఏ రోజు కూడా ఇలాంటి మాట చెప్పలేదు. బట్ ఈ రోజు పెద్ద ఆయన జయంతి సందర్భంగా నేను చెప్తున్నాను, ఎవరైనా కష్టపడి నా దగ్గరకు వచ్చి అన్న నేను కష్టపడ్డాను, నాకు పార్టీలో జరగలేదు అంటే ఎవరితో అయినా కొట్లాడటానికి నేను రెడీ, ఎవరితో అయినా ఆ పని మీకు చేసి ఇచ్చడానికి నేను రెడీగా ఉంటాను. మరి మీరు కష్టపడడానికి రెడీగా ఉన్నారా? Yes, very good. Sorry అండి, చెప్పాల్సింది చెప్పాను, ఎందుకంటే జగనన్న నాతో ఈ విషయం డిస్కస్ చేశారు కాబట్టి. అండ్ ఇందాక సోదరుడు ఆనంద్ చెప్పాడు మంచి మ్యూజిక్ అది ఇది అని చెప్పేసి, కొంచెం కొంచెం కుక్కల గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాము. సో నేను ఇందాక అదే మీటింగ్ వచ్చే ముందు మరీ వేడిగా ఉందని చెప్పి ఫ్యాన్ ఆన్ చేసి కూర్చుంటే నాకు ఏదో పాట గుర్తుకొచ్చింది. ఏదో చిట్టిమల్లు అనే సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ, ఆ, ఇప్పటికి ఒక ఇరవై సార్లు వచ్చేసి వెళ్ళింది, మళ్ళీ రిలీజ్ అవుతుంది. దాంట్లో ఒక పాట ఉంది, ఏం పాట మనది, ఏదో ఒకటి ఇట్లా డ్యాన్స్ చేస్తుంటాడు, ఏదో ఇట్లా ఇట్లా. ఆ, ఆ, ఆ. ఇప్పుడు నేను డ్యాన్స్ చేయలేనండి, ఎందుకంటే నేను కూడా పవన్ కళ్యాణ్ లాగా డూపుని తెచ్చుకోను. అది కూడా పవన్ కళ్యాణ్ గారు డూపేస్తాడు కదా. ఏదో ఆ పాట ఉంది, నాకు ఆ పాటను నేను పా- పాడుతూ ఉంటే నాకు ఒకటి తక్కువ ఏదో లైన్ గుర్తుకొచ్చింది. పొత్తు కట్టినాడు రో, పొత్తు కట్టినాడు రో, పొత్తు కట్టి ఓటర్లకి గుండె కొట్టినాడు రో. సో అది ఎందుకు ఐడియాలు ఎందుకు వస్తాయంటే మనకు తెలియదు. అటువంటి మహానుభావులు ఉన్నప్పుడు వాళ్ళే మనకు ఐడియాలు వచ్చేలాగా చేస్తారు. ఇప్పుడు తెలుసు కదా ఎవరు మహానుభావులు. యా, నేను అందుకనే నా వీడియోలో ప్రతిసారి చెప్తాను, కుక్కల వ్యాన్ ఎక్కి మురుగుతాడు, కుక్కల వ్యాన్ ఎక్కి మురుగుతాడు. కుక్కల వ్యాన్ ఎక్కి ఎవరు మురుగుతారు? కరెక్ట్ గా చెప్పారు. సో వాళ్ళు చేసే అరాచకాలు అవన్నీ అన్నీ కాదండి. It's not the right time to discuss about it because we are celebrating the life of Rajasekhara Reddy garu. ప్రతి ఒక్కరూ తప్పకుండా తప్పకుండా ఏదో ఒక విధంగా మీకు చేతనైన విధంగా పార్టిసిపేషన్ అయితే ఉండాలి. ఇందాక సోదరుడు అనిల్ అంటూ ప్రదీప్ అన్నకు అవసరం ఏముంది అన్నారు. ఇప్పుడు నేను ఆ క్వశ్చన్ ఇంకొక విధంగా అడుగుతున్నా, జగనన్నకు ఏం అవసరం ఉందబ్బా? ఇన్ని కష్టాలు పడ్డానికి, ఇన్ని మాటలు పడ్డానికి, ఇన్ని తిట్లు తినడానికి, ఇన్ని నిద్రలేని రాత్రులు గడపడానికి, తన కుటుంబ సభ్యులు, తన పిల్లల్ని, ఇంట్లో ఆడవాళ్ళని అందరినీ తిడుతున్న ఏ రోజున ఒక మాట మాట్లాడా? జగనన్నకి ఏం అవసరం ఉంది? ప్రజల కోసం. జగన్ అంటే జనం, జనం అంటే జగన్. మనమంతా కూడా మన జగనన్న కోసం. అండ్ ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారి స్టేజ్ పైకి వస్తే అందరం కలిసి ఒక ఫోటో తీసుకుందాం. అండ్ ప్లీజ్ అందరూ కమిటీ మెంబర్స్, మన కమిటీ మెంబర్స్ అంతా రండి. కుమార్, ఎన్ఆర్, సుశీల్ సుశీల్. అండ్ నేను వీళ్ళని పిలవడానికి కూడా ఒక స్ట్రాంగ్ రీజన్ ఉందండి. వీళ్ళందరూ వీళ్ళ ఇంట్రెస్ట్ తో వీళ్ళు వచ్చేసి అన్న మేము కమిటీలో జాయిన్ అవుతాము, మేము ఇన్వాల్వ్ అవుతాము, మేము చేస్తామన్న వాళ్ళే. వీళ్ళలో ఎవ్వరు కూడా నాకు పూర్వ పరిచయం ఉన్న వాళ్ళు ఎవరు లేరు. రా సాయి, నువ్వు దా, ఫోటో కెమెరాలో సార్ చూడండి, ఎవ్వరు కూడా మనకు పూర్వ పరిచయం ఉన్న వాళ్ళు లేరు. అఫ్ కోర్స్ అందరికీ కమిటీలో పనిచేసేంత టైం ఉండకపోవచ్చు, వీలు చిక్కకపోవచ్చు. But if you are interested, మీ మీరు ఏదైతే మీకు టాలెంట్ ఉందో ఆ టాలెంట్ కంపల్సరీ యూజ్ చేసుకోవడానికి మన పార్టీ ఎప్పుడు ముందు ఉంటుంది. Thank you guys, అందరికీ మరొకసారి thank you every one. మన అందరి తరఫున గట్టిగా ఒకసారి ఆ, సాంబశివారెడ్డి అన్న కూడా కంగ్రాచులేషన్స్, ప్రధాన కార్యదర్శి గారు, మన ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్, అందరు కూడా ఒకసారి చప్పట్లు కొట్టి మన సాంబాన్నకి.
అలాగే మనకు ఎంతో ఇష్టమైన మన నాయకులు, మన ఎన్ఆర్ఐ కన్వీనర్, అనుబంధ విభాగాలకు అధ్యక్షులు చెవిరెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం కూడా చాలా దురదృష్టకరం. మనమంతా కూడా ఖండిస్తున్నాము. అండ్ we all support ఎవరైతే జైల్లో ఉన్నారో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, వాళ్ళందరికీ కూడా మన సంఘీభావం, మన సపోర్ట్ ఉంటుంది. అండ్ మనం చెయ్యి చెయ్యి కలిపితేనే మనం బలంగా తయారవుతాము. అఫ్ కోర్స్ ఎవరు కూడా తప్పు చేయలేదు, వాళ్ళందరూ కూడా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, లేకపోతే చెవిరెడ్డి అన్న కానీ, అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, అఫ్ కోర్స్ వల్లభనేని వంశీ అన్న నిన్న రిలీజ్ అయ్యారు. సో చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. నందిగం సురేష్ గారు మననే విడుదలయ్యారు. ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టి జగనన్నని బలహీనపరచాలనుకున్నారు. కానీ ఇక్కడ యూత్ ఉందన్న విషయం వాళ్ళు మర్చిపోతున్నారు. ఏ యూత్ ఉందా లేదా? గట్టిగా చంద్రబాబుకు వినపడాలి, గట్టిగా. That's it. Pawan Kalyan వినపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే ఉన్నాడు, ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉంటాడు కాబట్టి అతని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆటవిక జీవి అని చెప్పేసి ఫామ్ హౌస్, ఆటవిక జీవి అని, యా మన మల్రెడ్డి కిషోర్ రెడ్డి గారు చెప్పినట్లు ఆటవిక జీవి అని చెప్పేసి. Thank you very much guys. And ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వారందరికీ పేరు పేరున thanks. తప్పకుండా మనం మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాము. Thank you guys. అందరూ ఒకసారి గట్టిగా జోహార్ జోహార్ జోహార్, జై జై జై. Thank you guys.
Pradeep Reddy నాయకత్వం, ప్రదీప్ రెడ్డి నాయకత్వం, ప్రదీప్ రెడ్డి నాయకత్వం.
సో ప్రదీప్ అన్న ఉద్యోగం చేసుకుంటూ, అది డాక్టర్ ఉద్యోగం చేసుకుంటూ టైం దొరికినప్పుడల్లా జగనన్న కోసం కష్టపడుతున్నాడు, మనందరికీ తెలిసిందే. ఆయన కష్టానికి అది కాకుండా యూకే మొత్తం కాదు, ఈయన విర్చువల్గా వరల్డ్ మొత్తం కనపడుతున్నాడు. అన్న నీ పుణ్యం అంటే నేను కూడా కనపడుతున్నా. సరే అన్న, ఓబుల్ రెడ్డి అన్న, ఓబుల్ రెడ్డికి నా తమ్ముడు కొంచెం ఫ్రంట్ అండ్ కనపడకపోయినా ఈయన చేసే హార్డ్ వర్క్ నాకు తెలిసి కమిటీలో ఏ మెంబరు చేయడు, అంత కష్టజీవి. ఖచ్చితంగా ఓ ఓబుల్ రెడ్డి ఏ నాయకుడు వచ్చినా రిసీవ్ చేసుకునేది ఓబుల్ రెడ్డి. ఏ ఎక్కడ కొంచెం సమయం దొరికినా స్పెండ్ చేసేది పార్టీ కోసం ఓబుల్ రెడ్డి, దాంట్లో అనుమానమే లేదు. వీళ్ళిద్దరికీ కమిటీ నుంచి ఒక చిన్న మెమోంటో ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. ఈ నేనే తీసుకున్నా, మల్రెడ్డి కిషోర్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడంటే కమిటీ వాళ్ళు ఎవరు ఆపరు. సో ఒక చిన్న మెమెంటో ప్రదీప్ అన్నకి ఓబుల్ రెడ్డి తమ్ముడికి ప్రజెంట్ చేయాలని చెప్పేసి కమిటీ పెద్దలు ముందుకొచ్చి వాళ్ళిద్దరికి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.